ఇచ్చిన గుండేటి రాజు గారికి, ముఖ్య అతిథులు డాక్టర్ గంధ లక్ష్మణరావు గారికి, వేదికను అలంకరించిన కవి పుంగవులకు, అవార్డు గ్రహీతకు, విచ్చేసినటువంటి కవి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
అమ్మ.
ఏదైనా ఒక కార్యక్రమం మనం చేస్తున్నామంటే అది మిగతా వాళ్ళు చేయనిదైనా ఉండాలి, దాని ద్వారా కొంతమందికి ప్రయోజనమైనా కలగాలి. అదే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నేటి కాలంలో చూస్తుంటే ఎక్కువగా ఆల్రెడీ అవార్డ్స్ వచ్చిన వాళ్ళకే మిగతా సంస్థలు అవార్డ్స్ ఇస్తున్నాయి. చాలా సంస్థలను చూస్తున్నాం, అవార్డ్స్ వచ్చిన వాళ్ళకే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. అవార్డ్స్ రాని వాళ్ళు వాళ్ళు ఎంత కష్టపడ్డా, ఎన్ని బుక్స్ తీసినా కూడా వాళ్ళకు బయటకి ఎలా రావాలో మార్గం కూడా సరిగ్గా తెలియడం లేదు. ఎవరి ద్వారా బయటకు వెళ్ళాలి, ఎలా అప్లై చేసుకోవాలి, పోటీలు ఎలా ఉంటాయి, అలాంటి విషయాలు కూడా చాలా వరకు ఎవరికి తెలియడం లేదు. కళాశ్రీ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మేము కళాశ్రీ సాహితీ వేదికను స్థాపించినప్పుడే ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఏంటి అంటే నూతన కవులను ప్రోత్సహించాలి. ఆ ఉద్దేశంతో మా కళాశ్రీ సాహితీ వేదిక అనేది నిరంతరాయంగా పనిచేస్తూ వస్తుంది. మేమిచ్చే అవార్డ్స్ కూడా ఎక్కువగా ప్రముఖులకు ఇస్తుంటాం. దానితో పాటు జోడిస్తూ ఒక వర్ధమాన కవికి కూడా అవకాశం కల్పిస్తాం. కాళోజీ పురస్కారాలు కానీ, అలిశెట్టి అవార్డ్స్ కానీ ఇచ్చినప్పుడు ప్రముఖులకు అవార్డు ఇస్తూ ఒక వర్ధమాన కవికి ఒక అవకాశం అనేది కూడా ఇస్తూ వస్తున్నాం. ఇలా ఎక్కువ మందికి అవకాశం రావడం లేదు కాబట్టి కవి ఇంటికే మనం పోవాలి. కవి అప్లై చేసుకోవడము, సమాచారం చేయడము ఇవన్నీ కాకుండా కవిని గుర్తించి, కొత్త కవులను గుర్తించి కవి ఇంటికి వెళ్ళి అవార్డు ఇవ్వాలి. ఆ కవిని నలుగురికి పరిచయం చేయాలి. వారిని సాహితీ లోకంలో ఒక మంచి గుర్తింపు అనేది తీసుకురావాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా మా కళాశ్రీ సాహితీ వేదిక సభ్యులకు, అడ్మిన్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా కార్యక్రమాలు ఇలాగే నిరంతరాయంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా పురోభివృద్ధిని సాధించాలని కవి పుంగవులందరూ, కవిమిత్రులందరూ మా ఆశయాలకు నీరు పోయాలని చెప్పి ఆశిస్తూ ఈరోజు అవకా అవార్డు తీసుకున్నటువంటి కాండూరి వెంకటేశ్వర దంపతులకు హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.